Mahashivaratri సందర్భంగా శివలింగంపై సమర్పించాల్సిన ఈ పవిత్రమైన వస్తువులు Mahadevudu ప్రసన్నమవుతారు. నమస్కారం మిత్రులారా, మీరు చూస్తున్నది MythWaves. ఇక్కడ మేము భారతీయ సంప్రదాయాలు, పౌరాణిక విశ్వాసాలు మరియు దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను సులభమైన భాషలో వివరించాము. Mahashivaratri భగవాన్ శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైన పర్వదినంగా భావించబడుతుంది. ఈ రోజు నిజమైన మనసుతో చేసిన పూజ, వ్రతం మరియు శివలింగంపై సమర్పించిన వస్తువులు మహాదేవునికి ఎంతో ప్రియమైనవి. Mahashivaratri రోజున సరైన విధంగా శివలింగ పూజ చేస్తే జీవితంలోని కష్టాలు తొలగి సుఖసంపదలు లభిస్తాయని నమ్మకం. అయితేలో మహాదేవుని త్వరగా ప్రసన్నం చేసే ఆ ప్రత్యేకమైన వస్తువుల గురించి తెలుసుకుందాం. 1. నీరు జీవితం మరియు శుద్ధికి ప్రతీక. శివలింగ అభిషేకంలో నీరు అత్యంత ప్రాథమిక అంశం. ఇది మన జీవితంలోని నెగటివిటీ, పాపాలు మరియు మానసిక అశాంతిని తొలగించే ప్రతీకగా భావిస్తారు. నీరు సమర్పించడం ద్వారా మనసుకు శాంతి లభించి జీవితంలో స్థిరత్వం వస్తుంది. 2. పాలు మానసిక శాంతి మరియు పవిత్రత కోసం. పాలు శుద్ధత, సాత్వికత మరియు కరుణకు ప్రతీక. శివలింగంపై పాలు సమర్పించడం వల్ల కోపం, ఒత్తిడి మరియు నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. దీనివల్ల మనసు మరియు బుద్ధి నిర్మలంగా మారుతాయని నమ్మకం. 3. బిల్వపత్రం భగవాన్ శివునికి అత్యంత ప్రియమైనది. బిల్వపత్రంలోని 3 ఆకులు త్రిదేవులు, త్రిగుణాలు మరియు త్రినేత్రానికి ప్రతీకగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం బిల్వపత్రం సమర్పిస్తే Bhagavan Shivudu త్వరగా ప్రసన్నమవుతారు. ఇది కర్మదోషాలు మరియు పాపాలను తొలగించడంలో సహాయపడుతుందని నమ్మకం. 4. తేనె మాధుర్యం మరియు సానుకూల శక్తి కోసం. తేనె జీవితంలో మాధుర్యం మరియు స్నేహానికి ప్రతీక. దాన్ని సమర్పించడం వల్ల మాటలు మధురంగా మారి సంబంధాల్లో ప్రేమ పెరుగుతుంది. తేనె సానుకూల శక్తిని ఆకర్షించడంలో సహాయపడుతుందని నమ్మకం. 5. పెరుగు ఆరోగ్యం మరియు సమతుల్యత కోసం. పెరుగు చల్లదనం మరియు సమతుల్యతకు ప్రతీక. ఇది శరీరానికి మరియు మనసుకు శాంతిని అందిస్తుంది. పెరుగు సమర్పించడం ద్వారా ఆరోగ్యం మరియు మానసిక సమతుల్యత కోసం ప్రార్థిస్తారు. 6. నెయ్యి తేజస్సు మరియు శక్తి కోసం. నెయ్యి జ్ఞానం, తేజస్సు మరియు దివ్యశక్తికి ప్రతీక. శివలింగంపై నెయ్యి సమర్పించడం వల్ల ఆత్మబలం పెరుగుతుంది. ఇది అజ్ఞానం మరియు అలసత్వాన్ని తొలగించే సూచనగా భావిస్తారు. 7.
భస్మం వైరాగ్యం మరియు సత్యానికి ప్రతీక. భస్మం మనకు జీవితపు నశ్వరత్వాన్ని గుర్తుచేస్తుంది. ఇది అహంకారం, మోహం మరియు లోకాసక్తిని విడిచిపెట్టే ప్రతీక. భస్మ సమర్పించడం వల్ల మనసు వైరాగ్యం మరియు సత్యం వైపు సాగుతుంది. 8. తెల్ల పూలు మరియు ధత్తూర శివకృప కోసం. తెల్ల పూలు శాంతి, పవిత్రత మరియు సరళతకు ప్రతీకలు. ధత్తూరా భగవాన్ శివునికి అత్యంత ప్రియమైనదిగా భావిస్తారు. వాటిని సమర్పించడం ద్వారా శివకృప మరియు మనోకామనల నెరవేర్పు కలుగుతుందని నమ్మకం. భావమే అత్యంత గొప్ప సమర్పణ. శివలింగ పూజలో వస్తువుల కంటే భావం, భక్తి మరియు విశ్వాసానికి ఎక్కువ ప్రాధాన్యం ఉంది. నిజమైన మనసుతో చేసిన చిన్న సమర్పణ కూడా మహాదేవునికి ప్రియమే. Mahashivaratri రోజున భక్తి, విశ్వాసంతో ఈ పవిత్ర వస్తువులను శివలింగంపై సమర్పిస్తే Bhagavan Shivudu అత్యంత ప్రసన్నమవుతారు. Mahadevudu బాహ్య సమర్పణను మాత్రమే కాదు, భక్తుని నిజమైన భావాన్ని కూడా చూస్తారు. ఈ Mahashivaratri మీ మనస్సును పవిత్రంగా ఉంచండి. Om Namah Shivaya మంత్రాన్ని జపించండి మరియు మహాదేవుని కృపను పొందండి. ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానం మరియు పవిత్ర కథల కోసం MythWaves తో కొనసాగండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు MythWaves ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కామెంట్స్లో తప్పకుండా చెప్పండి, మీరు తదుపరి ఏ అంశంపై వీడియో చూడాలనుకుంటున్నారు.